అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆహ్వానం మేరకు నంద్యాల జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన మైలేరి మల్లయ్య గారికి మరియు మైలేరి సురేఖక్క గారికి మా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాయలసీమ జిల్లాలో నంద్యాల జిల్లా, మరి ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో మార్కెట్ యార్డ్ మొదటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా మా జనసేన పార్టీకి రావడం మాకు చాలా సంతోషకరం. అది కూడా పార్టీని నమ్ముకొని ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్న మన మైలేరి కుటుంబానికి రావడం మేమందరం చాలా హర్షించదగ్గ వి- విషయం. పార్టీ బలోపేతంలో మేమందరం కలిసి నంద్యాల జిల్లాలో జనసేన పార్టీని ప్రతి ఇంటికి చేర్చి, అలాగే రాబో మున్సిపల్ ఎలక్షన్స్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా మేము జనసేన పార్టీ ప్రభావితం ఎలా ఎలా ఉంటుందో చూపించబోతున్నాం. మేమందరం ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నాం. మమ్మల్ని ఎప్పుడు సపోర్టివ్గా ఉండి మమ్మల్ని ఎప్పుడు ముందుకు నడిపిస్తున్న మా కళ్యాణ్ గారిని, ఆయన ఆశయ సాధనలో భాగంగా చాలా మంచి వ్యక్తులను కలవడం జరుగుతుంది. మాకు ఎక్కడున్నా ప్రతి ఒక్క జన సైనికులు ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఇలాగే ఐకమత్యంగా ముందుకు సాగుతారని చెప్పేసి ప్రజల్లో బలమైన నమ్మకాన్ని సు- క్రియ మా- సృష్టించిన మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను మరింత ముందుకు తీసుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
ఓకే, మీడియా శ్రోతలందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆ, నంద్యాల జనసేన పార్టీ కార్యాలయంలో చందు, సుందర్, అలాగే మిత్రుడు మోహన్ రెడ్డి గారు, అలాగే నంద్యాల జనసేన పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో ఈరోజు మర్యాదపూర్వకంగా నేను ఒక ప్రత్యేక కార్యక్రమానికి నంద్యాలకు ఇచ్చేసిన సందర్భంగా జన సైనికులు జన సైనికులు సోదరుల ఆహ్వానం మేరకు ఈ నంద్యాల జనసేన పార్టీ కార్యాలయకు రావడం జరిగింది. ఈరోజు మా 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 మిస్సెస్ మైలేరి సురేఖ గారికి ఆళ్ళగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ వచ్చిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో వారు ఘనంగా పూలమాలతో సన్మానం చేసి గౌరవించడం జరిగింది. తప్పకుండా వారి ప్రేమాభిమానాలను గుర్తుపెట్టుకుంటాను. అలాగే రాబోయే రోజుల్లో నంద్యాల జిల్లాలలో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి సంబంధించిన కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో. అలాగే రాబోయే మున్సిపల్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా జనసేన పార్టీ కీలక పాత్ర పోషించబోతుండడానికి రాబోయే రోజుల్లో నంద్యాల జిల్లాలో కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ బలోపేతానికి శరవేగంగా దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా భవిష్యత్తులో ప్రజలకు మేము మరింత జనసేన పార్టీ కూడా బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఓకే.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆ, నంద్యాల జనసేన పార్టీ కార్యాలయంలో చందు, సుందర్, అలాగే మిత్రుడు మోహన్ రెడ్డి గారు, అలాగే నంద్యాల జనసేన పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో ఈరోజు మర్యాదపూర్వకంగా నేను ఒక ప్రత్యేక కార్యక్రమానికి నంద్యాలకి చేసిన సందర్భంగా జన సైనికులు జన సైనికులు సోదరుల ఆహ్వానం మేరకు ఈ నంద్యాల జనసేన పార్టీ కార్యాలయಕ್ಕೆ రావడం జరిగింది. ఈరోజు మా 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 మిస్సెస్ మైలేరి సురేఖ గారికి ఆళ్ళగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ వచ్చిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో వారు ఘనంగా పూలమాలతో సన్మానం చేసి గౌరవించడం జరిగింది. తప్పకుండా వారి ప్రేమాభిమానాలను గుర్తుపెట్టుకుంటాను. అలాగే రాబోయే రోజుల్లో నంద్యాల జిల్లాలలో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి సంబంధించిన కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అలాగే రాబోయే మున్సిపల్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా జనసేన పార్టీ కీలక పాత్ర పోషించబోతుండడానికి రాబోయే రోజుల్లో నంద్యాల జిల్లాలో కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ బలోపేతానికి శరవేగంగా దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా భవిష్యత్తులో ప్రజలకు మేము మరింత జనసేన పార్టీ కూడా బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.